రారా మామ.
ఏమైందిరా?
రే ఆ కమిషనర్ ఇంట్లో పనివాడు అంతా వినేసాడు రా. రే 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 ఆగరా ఆగరా రే రే నువ్వు రారా.
పట్టుకోరా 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 రే, వాడిని పట్టుకోరా రే, రే నన్ను పట్టుకో నన్ను పట్టుకో నన్ను పట్టుకోరా రే, రే పట్టుకోరా వాడిని,
ఆడు వెళ్ళిపోతున్నాడు, అయిపోతున్నాడు. రే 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 ఆగు ఆగు ఆగు.
రే రే పట్టుకోరా వాడిని, పట్టుకో.
సిస్టర్ సిస్టర్ వాడిని పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
ఏయ్, యూస్లెస్ ఫెలో,
రే రే ఆగుతావా లేదా? రే
సార్, మీరు చెప్పిన చోట వెయిట్ చేస్తున్నాం సార్.
ఎంతసేపు అని వెయిట్ చేయాలి?
రండి సార్, మీకేం ప్రాబ్లం లేదు సార్, నేను ఉన్నాను కదా. మీకోసం ఎదురు చూస్తున్నాను సార్.
రే రే ఆగరా.
రే
రే చెప్పేది వినరా. రే రే మామ రే వెళ్ళిపోతున్నాడు రా. అయ్యయ్యో రా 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 రే ఆగరా.
రే
ఏయ్ నువ్వు రారా. రే నువ్వు చెప్పేది వినరా, ఒక్క నిమిషం ఆగరా.
ఏ ఏ
రే రే
మెడికల్ షాప్ ఇక్కడే ఉంది కదా, వెళ్ళేటప్పుడు తీసుకుపోదాం.
మెడికల్ షాప్లో ఇప్పుడు ఏం తీసుకోవాలి? హే మీరిద్దరు ఏంటి ఇక్కడ?
మీరిద్దరు ఉన్నారు కదా, అందుకే మీ ఇద్దరం వచ్చాం.
మేమిద్దరం ఓ గుద్దానంటే ఏదో చేయి పట్టుకుంటే వెనకాల పడి వచ్చేయడమేనా? పండవతలకే.
మోహన్ చూసినప్పుడే అనుకున్నా.
రే నువ్వు ఎగేసుకు వెళ్ళిపోకరా. రా రా
నాకు అప్పుడే డౌట్ వచ్చిందిరా, చేతులకి గాజుల సౌండ్ వచ్చింది.
అంతా అయిపోయాక చెప్తావు. నువ్వు ఇలా కూర్చో కూర్చో చెప్తాను. ముందు వాడిని పట్టుకోకపోతే. రే రే ఆగరా ఆగరా రే ఆగరా రే ఆగరా బాబు.
రే సామి, రే అమితాబ్ బచ్చన్ ఎక్కడ పట్టుకెళ్తున్నారా?
రే రే ఆగరా.
రే రే సామి, రే ఆడి పక్కకు పోనీరా, తన్ను తంతానండి.
చచ్చినట్టారా? రే
రే పట్టుకోరండి రే సామి, పద పద, తన్నేంట్రా తన్నేసేంట్రా.
రే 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 ఆడెవడో అడ్డు రే ఈ ఏరియా కౌన్సిలర్లు తన్నేమిట్రా బాబు? నువ్వు ఒక పని చేయు.
అవునా,
రే రే ఆగరా.
తొందర పదరా రే రే సామి,
ఆగాడు రోయ్.
పద పద.
ఓహో పెట్రోల్ అయిపోయి ఆగిందా? ఉండు నీ పని చెప్తా. రే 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 ఎక్కడికి వెళ్తారా?
రే పట్టుకో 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 సామి, ఎక్కడరా రే రే సామి,
నిన్ను నిన్ను రాళ్లతో కొట్టి చంపేస్తాను రా. రే అసలు నువ్వు విన్నావా లేదో చెప్పి సావరా. రే రే ఈ సందులో ఎక్కడ దూరాడు?
రే ఎక్కడికి వెళ్ళావురా? వాడు ఎస్కేప్ అయిపోతాడు, త్వరగా పద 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 పద, పోని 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 పదరా, తొందరగా పద.
రే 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 ఆగరా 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 ఆగరా. రే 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 రే
రే స్వామి త్వరగా పదరా, ఫాస్ట్గా పోని, కమాన్ ఫాస్ట్ ఫాస్ట్, త్వరగా పోరా రే. రే స్వామి ఎందుకురా బండి ఆపావు? రే ఏమైందిరా స్వామి?
రే
రే రే స్వామి,
చంపేస్తాను ఏమనుకున్నావా? నిన్ను వదిలిపెట్టను రా.
రే మా మాటి మాటికి ఎక్కడికి వెళ్తున్నారా నన్ను ఇక్కడ వదిలేసి?
రే నీకు అసలు బుద్ధి ఉందా? ఇప్పుడు వరకు బండి తోలింది నేను కాదు వాడరా.
వాడా ఇప్పటిదాకా నడిపింది. నాకు ముందే డౌట్ వచ్చిందిరా, వాడి కాళ్ళు చేతులు పుల్ల ముక్కల్లా ఉన్నాయి.
కొట్టానంటే అంతా అయిపోయాక చెప్పరా.
నువ్వు ముందు బండి తీరా, వాడు పా.
రే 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 అదిగోరా వాడు.
రే స్వామి త్వరగా వెళ్ళరా, రే త్వరగా వెళ్ళరా.
రే ఆగరా.
రే స్వామి తొందరగా పదరా, ఆడు మిస్ అయిపోతాడు రా. రే త్వరగా పద.
రే ఈసారి నువ్వు తప్పించుకోలేవురా, నిన్ను వదిలిపెట్టాం.
రే రే వాడి దగ్గరికి వెళ్ళరా, ఒక్క తన్ను అంత. రే స్వామి ఏమయ్యాడు రాడు?
అయిపోయింది రే పనోడి పని. అబ్బా ఇంకా మనకే గొడవ లేదు. అయ్యో
ఇప్పుడేమైందిరా?
ఈడెలా వచ్చేట్రా?
అయ్యో
అయ్యయ్యో వద్దురా ప్లీజ్ రా.
ఏయ్, ఏంట్రా ఇది? ఏంటి ఏంటి అవతారం?
అయ్యో బేబే మావా, నీకు వీడియో వైర్ కట్ చేసినట్టు దేవుడు వాడికి ఆడియో వైర్ కట్ చేశాడు రా. నువ్వు చాలా అదృష్టవంతుడివి.
ఏంటో అడగమ్మా.
ఏమైంది బాలు?
రే వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా, త్వరగా మేనేజ్ చేయి, వెళ్ళు వెళ్ళు.
ఏ ఏంటో చూడండి, ఏయ్ చూడండి.
ఆగరా అంకుల్, పాపం నోరులేని జీవి కష్టపెట్టకూడదు కదా, నేను చూసుకుంటాను వదిలేయండి.
అది ఇదిగో వెళ్ళి వాడికి
వీడి సంగతి నేను చూసుకుంటా. ఏంట్రా నువ్వు బాడీ లాంగ్వేజ్తో చావ కొడుతున్నావు? క్లీన్ చేస్తున్నా ఏరా? ఇక్కడ ఇన్ని బెబ్బేలు చెప్పే బదులు అక్కడ ఒక్క బెబ్బే చెప్పుంటే నిన్ను ఊరంతా తరుగుతూ మేం కష్టపడక్కర్లేదు కదరా. బెబ్బేగే బెబ్బేగే బెబ్బే. ఏంట్రా నోట్లోంచి ఏదో ఊడిపడింది, ఏంట్రా ఇది?
అమ్మా నాన్న అమ్మా అమ్మమ్మ, నాకు మాటలు వచ్చేసినాయి.
ఒరే మాట్లాడుతున్నావు. సైలెంట్ సైలెంట్ సైలెంట్, అరవకురా.
నాన్న టెంపర్, మా తాత టెంపర్, మీ బొమ్మ టెంపర్.
రే ఏంట్రా ఇది? పాత రేడియో లాగా నెత్తి మీద కొట్టే పాటే మొదలెట్టావు.
చిన్నప్పుడు నేను ఆటాడుకుంటూ గోళీ మింగేశాను, గొంతు కడ్డం పడి మాటలు రావడం ఆగిపోయినాయి.
ఇప్పుడు వచ్చింది కదా అని నువ్వు లోనకెళ్ళి మాట్లాడితే మాటల దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోద్ది కాబట్టి దీన్ని మళ్ళీ లోన పెడతా. పెళ్ళి అయిన తర్వాత నెత్తి మీద కొట్టి బయటికి తీస్తా.
అయ్యో మీకు దండం పెడతాను.
కాలు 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 వదలరా.
అమ్మాయి గారు ఇంట్లో పనికి పెట్టుకుని నాకు అన్నం పెట్టారు. మీరు నాకు మాట మళ్ళీ తెప్పించిన దైవం. మిమ్మల్ని పట్టేమనయ్యా, నన్ను నమ్మండి అయ్యా, మీరు చల్లగా ఉండాలయ్యా. రాజు.